నేను ఆహ్, వినుకొండలో ఆహ్, రెండు ప్రోగ్రామ్స్‌లో పాల్గొంటున్నాను. ఫస్ట్ ఇక్కడ వినుకొండ టౌన్‌లో మన ప్రజలతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు రాబోయే ఫోర్త్ నాడు కౌంటింగ్ గురించి చెప్పడం జరిగింది. ఎట్లా మనం ఆహ్, బిహేవ్ చేయాలి దాని గురించి. అండ్ ఇప్పుడు వినుకొండ పోలీ ఇనుగోలు పోలీస్ స్టేషన్‌లో ఎవరు ఎవరు ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, ఎవరి మీద కేసెస్ ఉన్నాయి, అట్లాంటి మనుషులు ప్లస్ కొంతమంది పెద్దవాళ్ళు, వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి మంచి మాట చెప్పడం జరిగింది. బేసికలీ ఇప్పుడు ఫోర్త్‌కి కౌంటింగ్ రోజు ఉంది. మీ అందరికీ తెలుసు that recent టైంలో ఇక్కడ చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరిగినాయి మన పల్నాడు డిస్ట్రిక్ట్లో. సో దానివల్ల ఎలక్షన్ కమిషన్ నోటీస్కి కూడా వచ్చింది అది. అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా యాక్షన్స్ తీసుకుంది. సో ఇప్పుడు మన నేషనల్ లెవెల్లో మన పల్నాడు డిస్ట్రిక్ట్కి ఒక చెడ్డ పేరు ఇలా వచ్చింది. సో ఇప్పుడు మన కోసం చాలా ఇంపార్టెంట్ ఉంది that fourth నాడు ఎప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది and subsequent days, next days ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగకుండా, ఏం కేసు లా కేసెస్ జరగకుండా, ఏం ఇష్యూస్ జరగకుండా ప్రశాంతంగా జరగాలి. అది మన కోసం చాలా ఇంపార్టెంట్ ఉంది.